జీవితకాలంలో ఏ సమయంలోనైనా లేదా ఎప్పుడైనా ప్రతి ఒక్కరూ కళ్ళ కింద నల్లటి వలయాలను పొందుతారు. చర్మం కింద సిరలలో రక్తస్థాయిలు తగ్గిపోవడం వలన నిద్రాభంగం కలిగి అనారోగ్యం, ఒత్తిడి ఏర్పడి కళ్ళ కింద నల్లటి వలయాలు ఏర్పడటకు కారణాలుగా చెప్పవచ్చు. ఇలా కంటి చుట్టూ ఏర్పడే నల్లటి వలయాలను తొలగించుటకు చాలా రకాల పద్ధతులు అందుబాటులో ఉన్నాయి. అవేంటో ఒకసారి చూద్దాం. సరైన సమయం పాటు విశ్రాంతి. కంటి కింద నల్లటి వలయాలు లేదా మచ్చలు ఏర్పడడానికి ముఖ్యమైన కారణం సరైన సమయం పాటు నిద్రలేకపోవడం. కావున ప్రతిరోజు కనీసం ఏడు గంటల పాటు విశ్రాంతి తీసుకోండి. విశ్రాంతి తక్కువ సమయం పాటు తీసుకోవడం వలన కంటి కింద చర్మం సన్నగా మారి రక్త ప్రసరణ తగ్గి కళ్ళ కింద నల్లటి వలయాలు లేదా మచ్చలు ఏర్పడతాయి. ఆరోగ్యకరమైన ఆహారం. కంటి కింద నల్లటి వలయాలు ఏర్పడటకు విటమిన్ లోపం కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. ఆరోగ్యకర ఆహారం, అన్ని రకాల పోషకాలు ఉన్నటువంటి ఆహార ప్రణాళిక అనగా పండ్లు మరియు కూరగాయలు ఉన్నటువంటి ఆహారిక ప్రణాళికలను రోజు అనుసరించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడడమే కాకుండా కళ్ళ కింద ఏర్పడే దోషాల పాటు తగ్గిపోతుంది. అంతేకాకుండా మీరు తీసుకునే ఆహారంలో అధిక మొత్తంలో విటమిన్ సి మరియు విటమిన్ కే ఎక్కువగా ఉండేలా జాగ్రత్త వహించండి. సహజ ఔషధాలు. బాదం నూనె మరియు తేనె. రెండు చెంచాల తేనె మరియు బాదం నూనె కలపండి. రోజు రాత్రి పడుకోవడానికి ముందుగా రెండు కళ్ళ కింద ఈ మిశ్రమాన్ని రాయండి. ఉదయం లేవగానే నీటితో కడిగివేయండి. వీటితో పాటు రోజు పది బాదం గింజలను తినడం వల్ల మంచి మార్పులను గమనిస్తారు. టమాటా మరియు నిమ్మ. ఒక చెంచా తాజా నిమ్మ రసం మరియు టమాటా రసాన్ని కలపండి. ఈ మిశ్రమానికి ఒక చెంచా శనగపిండి కలపండి. ఈ మిశ్రమాన్ని బాగా కలిపి కళ్ళ కింద పూసి కనీసం పది నుండి పదిహేను నిమిషాల వరకు వేచి ఉండండి. కొన్ని రోజుల్లోనే గమనించదగ్గ మార్పులను గమనిస్తారు. టీ. మీకు టీ తాగే అలవాటు ఉందా? అయితే దీనివల్ల రెండు మార్గాలుగా ప్రయోజనాలను పొందుతో పొందుకోవచ్చు. మొదటిది, టీలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కళ్ళ కింద ఏర్పడే నల్లటి వలయాలను శక్తివంతంగా తగ్గివేస్తాయి. రెండవది, వాడిన తర్వాత చల్లబరిచిన టీ బ్యాగులు కదించే గుణాలను కలిగి ఉంటాయి. అంతేకాకుండా టీ బ్యాగ్లో టానిన్స్లు ఉన్నందున వలన కళ్ళ కింద ఏర్పడే మచ్చలను మరియు వాపులను తగ్గించి వేస్తాయి. కంటి కింద లేదా చుట్టూ ఏర్పడే మచ్చలను లేదా వలయాలను మేకప్ల ద్వారా తాత్కాలికంగా వేగంగా కనపడకుండా చేయవచ్చు. కానీ ఇది దీర్ఘకాలిక పరిష్కారం మాత్రం కాదు. తగిన జాగ్రత్తలను పాటించడం వలన వీటి నుండి ఉపశమనం పొందవచ్చు.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.